మీ బ్రెయిన్ ట్రాప్ అయిపోయింది. ఎలా తెలుసుకోవాలనుకుంటే వీడియో చివరి వరకు చూడండి. చాలామంది అనుకుంటారు, నేను లేజీ, నాకు డిసిప్లిన్ లేదు, నేను వీకు, నా మీద నాకు కంట్రోల్ లేదు, ఇలా చాలామంది అనుకుంటారండి. కానీ మీ ప్రాబ్లం డిసిప్లిన్ కాదు, మీ ప్రాబ్లం డోపమైన్. డోపమైన్ అనే ప్రాబ్లం మీకు ఉందని అర్థం. మీరు డిస్ట్రాక్ట్ అవ్వటం మీ తప్పు కాదు, అది మీ బ్రెయిన్ తప్పు. ఎందుకంటే అది ఆ ఇన్స్టా డోపమైన్కి అడిక్ట్ అయిపోయి ఉంది. అర్థం కాలేదు కదా? నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. Scrolling, short videos, notification, mindless checking, ఈ చిన్న చిన్న హిట్స్ ఉంటాయి చూసారా, అది మీ బ్రెయిన్ని రీవైర్ చేస్తుంది. అందుకే మిమ్మల్ని ఆ డోపమైన్ ట్రాప్లో పడేస్తుంది. దానివల్ల ఏం జరుగుతుందంటే మీరు మీరు చేసే పనిని ఎంజాయ్ చేయలేరు. మీ బ్రెయిన్ ఆ క్విక్ ప్లెజర్ అంటే ఆ ఇన్స్టెంట్ ప్లెజర్ కోసం ఆరాటపడుతుంది. దానివల్ల మీరు లాంగ్ టర్మ్ సక్సెస్ చేయలేరు, గోల్స్ పెట్టుకోలేరు. చదవటం మీకు చాలా బోరింగ్గా అనిపిస్తుంది. కొత్త హ్యాబిట్స్ బిల్డ్ చేసుకోవడం చాలా కష్టంగా అనిపిస్తుంది. మీరు సెట్ చేసుకున్న గోల్స్, మీ లైఫ్లో అచీవ్ చేయాలనుకున్న వాటిని అబ్బా ఇంకా నా వల్ల కాదురా అంటే మీరు ఇంకా అన్రీచబుల్గా తయారైపోతాయి మీకు. మీరు పెట్టుకున్న గోల్స్ని మీరు లూజ్ అయిపోతారు because of that scrolling. So ఆ డోపమైన్ నుంచి బయటపడండి, ఆ ట్రాప్ నుంచి బయటకు రండి. ఆ డోపమైన్ నుంచి మీరు బయటకు రావాలనుకుంటే ఈ చిన్న ట్రిక్ ఫాలో అవ్వండి. ఆ స్లో స్లో ఇన్స్టెంట్ ప్లెజర్ నుంచి బయటకు వచ్చేయండి. మీకు ఎప్పుడు స్క్రోలింగ్ చేయాలనిపించినా, మీకు ఎప్పుడు ఓవర్ థింక్ చేయాలనిపిస్తున్నా, మీకు ఎప్పుడు జంక్ ఫుడ్ తినాలనిపించినా కూడా ఇది ట్రై చేయండి. ఒక 3 నిమిషాలు పాస్ చేసుకోండి. ఒక డీప్ బ్రీత్ తీసుకొని మీరున్న ప్లేస్ నుంచి జరిగి ఇంకెక్కడికైనా వెళ్ళండి. ఫస్ట్ స్టిల్గా కూర్చోండి, కళ్ళు మూసుకొని మీ బ్రెయిన్ మీ కంట్రోల్లో తెచ్చుకొని then మెల్లమెల్లగా ఈ 3 మినిట్స్ ఐడియా మీరు ఫాలో అవుతే, 3 మినిట్స్ ట్రిక్ మీరు ఫాలో అవుతే మీ బ్రెయిన్ మీ కంట్రోల్లోకి వస్తూ ఉంటుంది. మెల్లమెల్లగా ఆ ఇన్స్టెంట్ ప్లెజర్ నుంచి దూరం జరగచ్చు. డోపమైన్ ప్రాబ్లం కాదండి, మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోలేరు చూసారా, అది చాలా పెద్ద ప్రాబ్లం. అది ఈ విషయంలోనే కాదు, మీ లైఫ్లో చాలా విషయాల్లో మీకు చాలా పెద్ద ఎఫెక్ట్ పడుతుంది. సో మీ మైండ్ని మీరు కంట్రోల్ చేయండి, మీ మైండ్ని మీరు మాస్టర్ చేయండి. కింద రెడీ అని కమెంట్ చేయండి. వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి మరిన్ని మంచి వీడియోల కోసం. మీకు మీ మైండ్ని మాస్టర్ చేయాలనుకుంటే, మీ లైఫ్ని మీరు మాస్టర్ చేయాలనుకుంటే కింద లింక్స్ క్లిక్ చేసి కమ్యూనిటీలోకి వచ్చేయండి. కలిసి విజయాలు చూద్దాం. Thank you. Stay connected. Bye.